నమస్కారం. ఈ కథను వింటూ బొమ్మలు చూస్తూ ఆనందిస్తున్న ప్రేక్షకులకు చిన్న మనవి. మీరు కథను విని ఆనందించాక దయచేసి నా యొక్క ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయగలరు మరియు వేరే వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించగలరు, నన్ను ప్రోత్సహించగలరు. Thank you. ఇప్పుడు చెప్పబోతున్న కథ రాజతరంగిణి అనే కథల సంపుటిలోని ఒక కథ. కథ పేరు యశస్కరుడి న్యాయ నిర్ణయం. కాశ్మీరు దేశం చాలా కాలం దుష్టరాజుల పరిపాలనలో నలిగిపోయిన మీదట అక్కడి బ్రాహ్మణులు దారిన పోయే ఒక పేద బ్రాహ్మణ్ణి పట్టుకొచ్చి రాజ్యాభిషేకం చేశారు. క్రీస్తు శకం 939లో ఈ విధంగా రాజైన యశస్కరుడు చక్కటి పరిపాలన చేశాడు. ఇతని పరిపాలనలో ఎవరన్నా నిరసన ప్రారంభిస్తే రాజుకు నివేదించడానికి ప్రత్యేకంగా అధికారులు ఉండేవారు. ఒకసారి వాళ్ళు ఒక మనిషి నిరాహార దీక్ష పూనినట్టు నివేదించారు. యశస్కరుడు ఆ మనిషిని పిలిపించి అతని వృత్తాంతం అడిగాడు. అప్పుడు ఆ మనిషి ఇలా చెప్పాడు. స్వామి, నేను ఒకప్పుడు సంపన్నుడిగా బతికినవాణ్ణి. కానీ రోజులు కలిసిరాక నేను క్రమంగా ఉన్నదంతా పోగొట్టుకుని అప్పుల పాలయ్యాను. అప్పుల వాళ్ళ బాధపడలేక నా ఇంటిని సైతం విక్రయించాను. నా ఇంటిని కొన్నవాడు ఒక ధనిక వర్తకుడు. అయితే నా భార్యకు ఏదైనా బతుకుతెరువు చూపే ఉద్దేశంతో ఆ ఇంటి ఆవరణలో ఉన్న దిగుడు బావిని మాత్రం అమ్మలేదు. పూల తోటల వాళ్ళు, తామరపాకుల తోటల వాళ్ళు ఆ బావిని ఉపయోగించుకుని డబ్బు ఇస్తే ఆ డబ్బుతో నా భార్య పొట్టపోసుకుంటుంది కదా అని అనుకున్నాను. నేను దేశాంతరాలకు వెళ్ళి 20 ఏళ్ల పాటు కొంత డబ్బు పోగు చేసి తిరిగి వచ్చి చూతును కదా, నా భార్య ఇతరుల ఇళ్లల్లో కూలి చేసుకుంటూ కృషించి కనిపించింది. నువ్వు ఇంత హీనస్థితికి ఎలా దిగజారావు అని నేను అడిగితే, మా ఇల్లు కొన్న వర్తకుడు తనను బావి దగ్గరికి రానివ్వకుండా పనివాళ్లతో కొట్టించాడని, తాను చాకిరీ చేస్తూ బతుకుతున్నాను అని చెప్పింది. నాకు పట్టరాని దుఃఖము ఆగ్రహము వచ్చింది. ఎంతోమంది న్యాయాధికారులకు విజ్ఞప్తులు చేశాను. అందరూ నాకు విరుద్ధంగానే తీర్పు చెప్పారు. అందుచేత ఆమరణ నిరసనం అవలంబించాను. నాకు న్యాయశాస్త్రాలు తెలియవు, కానీ నేను ఆ బావి అమ్మని మాట మాత్రం నిజం అన్నాడు. రాజు మిగిలిన న్యాయాధికారులను అందరినీ పిలిపించాడు. వాళ్ళు రాజుతో, మహారాజా, ఈ మనిషి మమ్మల్ని చాలా పీడించాడు. ఇతనికి న్యాయం అంటే ఏమీ లక్ష్యం ఉన్నట్టు కనబడదు అన్నారు. రాజు క్రయపత్రం తెప్పించి చూశాడు. దిగుడు బావితో సహా ఇల్లు విక్రయమైనట్టు అందులో స్పష్టంగా ఉన్నది. కానీ ఇల్లు అమ్మిన వాడికి అన్యాయం జరిగినట్టుగా రాజుకు గట్టి నమ్మకం కలిగింది. రాజు అవతలికి వెళ్ళి తన నౌకరు ఒకడిని పిలిచి వాడికి తన ముద్రికను ఇచ్చి, నువ్వు ఫలానా వర్తకుడి పెద్ద గుమాస్తా దగ్గరకు వెళ్ళి ఇల్లు కొన్న 7 నాటి చిట్టా పుస్తకం పట్టరా, అది తిరిగి ఇచ్చేదాకా ఈ ముద్రిక ఉంచుకోమను అని పంపాడు.
ఆ నౌకరు చిఠా పుస్తకం తెచ్చి రాజుకిచ్చాడు. అందులో క్రయపత్రం రాసిన వాటికి 1000 దీనారాలు ఇచ్చినట్టు ఖర్చు పద్దు కనిపించింది. రాజు ఈ పద్దును సభికులు అందరికీ చూపించి పత్రం రాసిన వాడిని పిలిపించి విచారించగా తాను ఒక్క అక్షరం మార్చానని, కూపరహితంగా అనటానికి బదులుగా కూప సహితంగా అని రాశానని ఒప్పుకున్నాడు. సభికులంతా నిర్ణయించిన ప్రకారం రాజు ఇల్లు అమ్మిన వాడికి తిరిగి ఇప్పించి వర్తకుడికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. కథ సమాప్తం.